కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత సైనేషు రుంబ. సృష్టికి మూలం స్త్రీ. అమ్మ అంటే చాలు ఈ రెండు పదాలే. ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఒక స్త్రీ అమ్మగా, తల్లిగా, చెల్లిగా, అక్కగా, చివరికి భార్యగా కూడా మనకి ఎన్నో సేవలు చేసి పెడుతుంది. అటువంటి స్త్రీ ప్రస్తుత సమాజంలో రాణించేందుకు ఎన్ని కష్టాలు పడుతుందనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎంతకాలం వ్యాపారం చేస్తాను ఏంటని చెప్పమ్మా. పర్లేదు చెప్పు, చెప్పమ్మా. ఏం పేరు?
చిట్టూరు చంద్రావతి.
ఎన్నేళ్ళుగా ఇక్కడ వ్యాపారం?
ఇరవై సంవత్సరాలు బట్టి వ్యాపారం చేస్తున్నాను. మా ఆయన గారు చచ్చిపోయి ఇరవై సంవత్సరాలు అయ్యింది.
అప్పుడే ఇరవై ఏళ్ళ క్రితం చనిపోయారు. పిల్లలమ్మా మీకు?
ఇద్దరు అమ్మాయిలే, ఇద్దరినే పెంచి పెళ్ళిళ్ళు చేశాను.
కోడలా?
ఎవరు అత్తారింటికాళ్ళు వెళ్ళిపోయారు.
సొంతలు ఏమన్నా కలిగి
లేవు అద్దెకే అండి. ఇప్పుడు ఐదేళ్ళు అద్దె కట్టుకుని నేను ఒకదాన్ని ఉంటున్నాను.
మరి వ్యాపారం ఎలా అవుతుంది?
ఏం వ్యాపారాలు ఉన్నాయండి ఇప్పుడు? ఏం వ్యాపారాలు లేవు. అంతా ఇంత మాత్రం వ్యాపారాలే. ఫైనాన్సులు తీసుకొని కట్టడం, మళ్ళీ అప్పులు చేయను, అయ్యే బాధలు. ఈ మధ్యలో రోగాలు రొచ్చులు హాస్పిటల్కి అప్పులు.
రేపు అంతర్జాతీయ మహిళా దినోత్సవం కదా, మీ సాటి మహిళలకి మీరు ఏం సందేశం ఇవ్వబోతున్నారు?
ఏముంది ఇప్పుడు కొడుకులు ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ రూపాయలన్నీ జారబెట్టుకోకుండా నాలుగు రూపాయలు జాగ్రత్త పెట్టుకుంటే ముందు కూకుని తింటారు. లేదు వాళ్ళకి ఇచ్చేసి మేము ఈదిని పడతామంటే ఇదిగో నాకులాగే ఉంటుందండి. అప్పుడు వాళ్ళు ఇప్పుడైనా మేలుకి నాలుగు రెండు రూపాయలు దాచుకుంటే రేపు పొద్దున్న చూస్తారు, లేదా కూకుని తింటారు. అది నేను చెప్పేది వాళ్ళకి ఇది ఒకటే అండి.
సరిపోతాయా బయట్స్? బయట సరిపోతాయా?
నా పేరు సింహాచలం అండి. కానీ నేను నేను పుట్టిందే ఈ ఊరు.
ఎంతకాలంగా అమ్మా ఇక్కడ ఎంతకాలంగా వ్యాపారం చేస్తాను
నా తాతలు ముత్తాతల నుంచి కూడా ఇదే ఊరు, పల్లెటూరు నుంచి మేము రాలా. నా ఇల్లు ఎక్కడ దుర్గమ్మ గుడి వెనకతల, సరేనా, ఓకేనా? అయితే మేము ఇక్కడ ఈ పాటపార మీద చాన్నాళ్ళ నుంచి అమ్ముతున్నాం. అమ్ముతున్నాం కానీ అలాగే బెదిరించుతారు, వాళ్ళు డ్యూటీలు చేస్తారు, మా పని మేము చేస్తాం.
అమ్మా?
వాళ్ళు
ఒక మహిళగా మీరు, మీకు ఎంతమంది పిల్లలు, ఎంతమందిని ఇప్పుడు?
ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకులకి ఒక కొడుకు చనిపోయారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కోడళ్ళు, కూతురు, అల్లుడు, మా ఆరుగురు మనవలు. కానీ నేను కష్టపడుతున్న మా ఆయన మరి కూలి పని చేసి ఇంటికాడ ఉండిపోతే మీరు ఏదో వ్యాపారం చేసుకొని కన్నా డబ్బులు ఇలాగా పోషకారం చేసుకుంటాను. కానీ ఇలా బెదిరించుతుండే ఈ వారికి ఇరవై ఐదు రోజుల నుంచి వ్యాపారాలు లేవు. వీళ్ళు మట్టుగా మీరు ఏదో సాయం చేయాలంటే మా కొరకే మీరు వచ్చి ఇలా అడుగుతున్నారు కాబట్టి మా బాధలు మీతో చెప్తాను. మా బా మీ బాధలు అనేది వాళ్ళతో చెప్పండి, మా బాధలు మీరు ఆలోచించుకొని.
ఎంతమ్మా మీ వయసు ఎంతమ్మా?
డెబ్బై
డెబ్బై డెబ్బై ఏళ్ళు అంటే దాదాపు డెబ్బై ఏళ్ళు అంటే నా నాకు నేను రెండింతలు ఉంటాను అనుకుంటున్నాను బహుశా. అమ్మ, రేపు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అసలు మీరు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు కదా, ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు ఏంటమ్మా?
బాబు నలభై సంవత్సరాల కానీ చేస్తాను వ్యాపారం.
పిల్లలు ఉన్నారమ్మా? తాతయ్య గారు ఉన్నారా? తాతయ్య గారు పిల్లలు ఉన్నారా?
కోడలు చచ్చిపోయింది, కొడుకు చచ్చిపోండు. ఒక కొడుకు నేను మనవలు ఉన్నారు, ఇద్దరు మనవలు. కొడుక్కి చచ్చిపోండ్రు.
చూస్తాడమ్మా కొడుకు? చూస్తాడా బాగా? ఎప్పుడు ఎంతకాలం అయింది?
కొడుకు చచ్చిపోయి పదిహేను సంవత్సరాలు అవుతాను.
మరి ఇప్పుడు నీతో పాటు ఎవరు ఉన్నారు?
చిన్న కొడుకు నేను అడుగు పెళ్ళి అవ్వలేదు, ఇద్దరు మనవలు ఆ పిల్లలు ఉన్నారు.
అంటే ఇప్పుడు మీ మీద ఆధారపడి ఎంతమంది ఉన్నారు?
ఆ మనవలు నేను కొడుకు.
కొడుకు కూడా ఇప్పుడు నువ్వే పెంచాల్సి వస్తుందా?
ఆ తాగుబోతాడు.
అంటే అప్పటి నుంచి కూడా మీరు ఈ కేవలం ఈ వ్యాపారం ఇది ఒకటే.
వ్యాపారం ఇదే. ఇంకే ఎంత చేస్తాం మరి, కూలే ఒక వంద యాభై మిగిలితే బతానికి.
ఎంత వస్తుందమ్మా మీకు?
నెలకు పింఛను వస్తుంది,
అమ్మా? రో రోజు కూలీ మీకు కిట్టుతుందా?
తిడుతుంది. అలాగే పింఛను వస్తే ఇంటి అద్దెకి వెళ్ళిపోద్ది మూడు వేలు, కరెంట్ బిల్లు ఐదు వందలు.
తా తాతయ్య గారు బతికుండే టైంలో ఏం వ్యాపారం చేసేవాళ్ళు?
అప్పుడు రిక్షా వేసాడు మా ఆయన. నాన్న ఇవే అమ్మేదాన్ని ఈ వ్యాపారమే. మరి ఇప్పుడు అదే బతుకు. ఏ ఊళ్ళో చేస్తాం
అయితే మిమ్మల్ని ఇప్పుడు చూసేవాళ్ళు ఎవరు లేరు, కానీ ఆ మనవలే మీ మీద ఆధారం. చాలా మిమ్మల్ని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది.
తప్పదు. వాళ్ళు ఇచ్చింది అమ్ముకుంటా, ఆ అమ్మలు ఇస్తారు.
అంటే మీరు కొనుక్కొని కూడా వ్యాపారం చేయలేకపోతున్నారు, ఎవరైనా మీకు ఇచ్చినవి
లేదు ఇల్లు ఇల్లు వాడేస్తారు వీళ్ళు. అవి అమ్ముకుంటాం, పరిచయం చేసుకుంటాం
అంతే.
అంతే. ఎక్కువ మ్యారేజ్లు వాడేస్తారు ఇన్నేసి అవి అమ్ముకుంటాను, అమ్ముకొని పరిచయం చేసుకుంటాను అంతే. మరి ఇంకే ఆధారం లేదు.
ఏం మీ పేరు ఏం పేరమ్మా?
పాపమ్మ
మరి మీకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఎవరు లేరమ్మా ఇక్కడ?
ఎవరు లేరమ్మా, లేరు. ఉన్న చూడరు, ఎవరు చూసేస్తారు. మరుదులు ఉన్నారు, ఎవరు చూడరు. నా కాలు మందిని బతకడం, చచ్చిపోతే పోవడం.
అమ్మ మీ పేరు ఏం పేరు?
కళ్యాణి.
ఎంతకాలం వ్యాపారం చేస్తున్నారు?
ముప్పై సంవత్సరాలు.
మరి సార్ సార్ ఉన్నారమ్మా?
చారమ్మ.
ఏం పని చేస్తుంటారు?
వ్యాపారమే.
మరి డైలీ మీకు ఎంత వస్తుందమ్మా?
ఎంత వస్తుంది మన కూలి డబ్బులు మనకు వస్తాయి.
పిల్లలు ఉన్నారమ్మా?
పాప బాబు
ఏం చదువుతున్నారు?
టెన్త్ ఒకరు, ఇంటర్ ఒకరు.
పర్వాలేదా? ఒక స్థితికి వచ్చారా మీరు?
ఏం చేస్తాండి, దీని మీద బతకాలి.
సొంత ఇల్లు ఇలాంటివి.
సొంత ఇల్లు అది ఏం లేదు.
మరి ఇక్కడ షాపు ఇది దీనికి రెంట
ఇంకేది రెంట్ కదండి, ఆశలు కట్టుకుంటున్నాం.
అమ్మా?
ఆశీలండి
ఆశ రెంట్లు ఉండవు.
రెంట్లు.
మరి ఎప్పుడైనా వర్షం వచ్చిన వ్యాపారం ఎలా సాగుతుంది?
ఇంకంతే, ఇంక ఇలాగే అండి. వ్యాపారం ఉంటే చేస్తాం, లేకపోతే లేదు.
మీకు వ్యాపారం అయితేనే ఇంట్లో సాగుతుంది. పిల్లలు ఏం చదువుతున్నారు?
అంతే. టెన్త్ ఒకరు, ఇంటర్ ఒకరు చేస్తున్నాం.
పర్వాలేదమ్మా, ఎలా అనిపిస్తుంది?
ఎలాగ అనిపిస్తుందండి, మన వెనకాల వెనకాల ఆస్తులు ఏమి లేవు, దీని మీదే పోషకారం అంతా.
మీకు మ్యారేజ్ అయినప్పటి నుంచి ఈ వ్యాపారమే?
ఇదే వ్యాపారం.
మీకు మీకు మ్యారేజ్ అవ్వకముందు మీ భర్త గారు కూడా ఇదే వ్యాపారమే తెలుసా మీకు?
ఇదే వ్యాపారం అండి.
పూల వ్యాపారం చేసుకున్నారు.
పూల వ్యాపారం తెలుసు.
దగ్గర సంబంధం అమ్మా?
అమ్మాల మరి దగ్గర కదండి, దూరమే. అమ్మాలో అంతంత మాత్రం, అందువల్ల ఇంకా అలా చేసేసారు.
అమ్మా, రేపు అంతర్జాతీయ మహిళా దినోత్సవం, మీ సాటి మహిళలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏటి చెప్తామండి,
అంటే మీరు చాలా కష్టాలు పడి వచ్చారు కదా, చదువుకుని ఉంటారు, ఎన్నో కష్టాలు పడ్డారు.
చదువు చదువు
అప్పట్లో అమ్మ నాన్న చదివించినప్పటికీ మీరు చదువుకోలేని పరిస్థితి,
పొజిషన్ లేదండి వాళ్ళకి, అంతగా
వాళ్ళు చదివించకపోవడంతోనే మీరు ఇలా వ్యాపారం చేస్తున్నారు వ్యాపారం చేస్తున్నారు.
అంతే.
లేదండి, నేను వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుండి వస్తున్నాను మార్కెట్.
చదువుకున్నావమ్మా?
చదువుకున్నాను నేను నైన్త్ క్లాస్ చదువుకున్నాను.
చదువుకున్నావు. మరి ఎలా అనిపిస్తుంది వ్యాపారం చేస్తున్నారు? అమ్మా నాన్న ఏం చేసేవాళ్ళు?
మా అమ్మ ఇక్కడ వ్యాపారం చేసేదండి. మా అమ్మ చనిపోయిన తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత నేను వస్తున్నాను. అమ్మ ప్లేస్ ఇది.
మీకు మ్యారేజ్ అయిపోయిందమ్మా?
మ్యారేజ్ అయిపోయిందండి.
మీ ఆయన గారు ఏం చేస్తుంటారు?
ఆటో వేస్తారండి అక్కడ.
మీ పిల్లలమ్మా చదువుతున్నారు?
ఇద్దరు పిల్లలండి. చదువుతున్నారు. మా ఫస్ట్ క్లాస్ ఒకరు, ఫోర్త్ క్లాస్ ఒకరు.
అంటే అదే వ్యాపారాన్ని మీరు కంటిన్యూ చేస్తున్నారు.
కంటిన్యూ చేస్తున్నామండి. వచ్చినాడు వస్తుంది, లేకపోతే లేదు. కొంచెం లోపల
అంటే కష్టం అంటే, మహిళల కష్టం అంటే ఏంటో తెలుస్తుందా? అమ్మ నాన్న కష్టపడ్డారు.
అది ఇప్పుడు తెలుస్తుందండి. మా అమ్మ ఎంత కష్టపడిందో, ఎంత నైట్ మా ఊరు తగరపల్లి అవతలండి. మేము వెళ్ళేసరికి పదకొండున్నర పన్నెండు అయిపోద్ది. ఒక్కోసారి అయితే పన్నెండున్నర ఒంటి గంట కూడా అయిపోద్ది. ఆ నిద్రతో మాని మళ్ళీ ఐదో గంటకల్లా మళ్ళీ అక్కడ మార్కెట్ వెళ్ళి అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ పన్నెండు అవుతుంది. నిద్ర ఉండదు, అలాగని టిఫిన్ భోజనం కూడా ఏమి ఉండదు. సరే అలా
మిమ్మల్ని ఇంట్లో విడిచిపెట్టి మీ అమ్మ నాన్న వ్యాపారం నిమిత్తం ఇక్కడికి వస్తే మీకేమనిపించేది?
ఏదో మామూలుగా అన్నీ మనకు తెలియదు, కానీ ఇప్పుడు కష్టం విలువ ఏంటని తెలుస్తుంది. అమ్మ నాన్న కష్టపడి, మా అమ్మ ఇలా కష్టపడిందా, ఎంత ఇలా చేసిందని ఇప్పుడు తెలుస్తుంది. మా అమ్మ పడిన బాధ ఏటో అని.
అమ్మా, మీరు ఎంతకాలంగా వ్యాపారం చేస్తున్నారు తల్లి? ఎంతకాలంగా చేస్తున్నారు?
మేమండి మా మామగారు చేసేవారండి ఇదివరకు. ఆయన చనిపోయాక మా అత్తగారు చేసే ఆవిడకి ఇప్పుడు వయసు కొద్దిగా ఎక్కువైపోయినని నేను చేస్తున్నానండి మూడు సంవత్సరాల నుంచి.
మీ పిల్లలమ్మా ఏం చదువుతున్నారు?
బాబండి ఇంటర్ సెకండ్ ఇయర్ అండి.
మీ ఆయన గారు ఏం చేస్తుంటారు?
మా ఆయన ఆటో వేస్తారండి.
అంటే మీ వంశ పారపర్యంగా పూల వ్యాపారమే చేస్తున్నారు.
ఫస్ట్ ఇక్కడ పువ్వులు వేసేది అయితే మా మామగారే స్టార్ట్ చేశారండి. తర్వాత వీళ్ళందరూ లేడీస్ అందరూ వేరే ఊరు నుంచి వచ్చి తట్ల మీద పట్టుకొని అమ్ముకుంటుంటే ఎందుకు మనం అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోవడం, మనం ఇక్కడ లైన్గా అమ్ముకుందాం చేద్దామని ఆయన ఇక్కడ కూర్చోబెట్టారండి. ఇంకా ఆయన కూర్చోబెట్టింది ఆయన స్థలం అండి ఇది. అప్పటి నుంచి ఇంకా ఆయనది, ఇంకా మేమెందుకు వదిలేయాలి అనేసి నేను కూడా తీసుకున్నాను.
వ్యాపారంలో లాభాలు ఉంటాయమ్మా ఎక్కువ? బాగా ఎక్కువగా ఉంటాయంట కదా పూల వ్యాపారాల్లో.
ఇది పచ్చి ఏంటి ఇది పచ్చి వ్యాపారం అండి. వచ్చి ఎవరైనా ఏసారైనా వచ్చి కొన్నారు అంటే ఆ రోజు సంద పండగే, లేదు అని ఇలా ఉంటే ఇంకా ఆ రోజు మనకు డబ్బులు ఇంకా రావు. ఆ పువ్వు పోయింది, మనం మరుసటి రోజు అమ్మడానికి కూడా ఇది చెల్లుబాటు అవ్వదు. అది పువ్వు అనేది ఇది అస్సలు ఆగదు. ఇంకా కాయగూర అనేది ఇంకా ఏ ఏ వస్తువులైనా సరే నిల్వ అనేది ఉంటాయి. పువ్వు అనేది ఆ రోజుకి కోసి అమ్మితేనే, లేకపోతే అది ఉండదండి.
కట్ చేసి ఎంతకాలంగా చేస్తున్నావు?
ఇగో ఈ చాన్నాళ్ళు బట్టి చేస్తున్నాను, చాన్నాళ్ళు బట్టి చేస్తున్నాను ఈ వ్యాపారమే, ఈ నోకమే.
ఏది కూరగాయలు ఇవేనా? ఇదే ఇంతే మీ షాపా?
ఇంకే ఇంకే వ్యాపారం లేదు, అదే షాపు, ఇదే షాపు.
ఏ మీ ఆయన గారు ఏం చేసేవాళ్ళు?
మా ఆయన గారు కరెంట్ పని చేశాడు, ఆ బకెట్ తన్నేసి వెళ్ళిపోయాడు.
పిల్లలమ్మా మీకు?
నలుగురు పిల్లలు, ఇద్దరు ముగ్గురు చచ్చిపోయినారు, ఇద్దరు ఒకరితే ఉంది. నేను
మరి ఇప్పుడు ఎవరి దగ్గర ఉంటున్నారు మీరు?
ఆ పాప కాడే ఉంటున్నాను ఇంకా.
పాపకు మ్యారేజ్ చేస్తారమ్మా?
ఆ మ్యారేజ్ చేసినాడు, మనవరాలు ఇంట్లో ఉంది, మనవడు ఇంట్లో ఉన్నారు.
వాళ్ళు కూడా బాగానే చూసుకుంటారు.
చూసుకుంటారు, బాగానే చూసుకుంటారు, అందరు బాగానే చూస్తారు నన్ను, చూడని వాళ్ళు ఎవరు ఉన్నారు. మరి ఈ ఈ వ్యాపారం ఈ నాకు
ఎంత ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా ఇది చేస్తున్నారు?
ఇప్పుడు ఎంత అండి, ముప్పై సంవత్సరాల దగ్గర అవుతుంది వ్యాపారం చేసి, అదే వ్యాపారం, ఇంకే ఎక్కువ లేదు తక్కువ లేదు.
పెద్ద ఆయన చనిపోయి ఎంతకాలం అవుతుందమ్మా?
ఇప్పుడు ఎంత ఆరు ఆరు సంవత్సరాల దగ్గర ఈ మధ్యలోనే చచ్చి కరోనాలోనే చచ్చిపోయా.
ఈ మధ్యకాలంలో కరోనా తర్వాత కరోనాలో పిల్లలు ముందే చనిపోయారమ్మా? ఆయన కన్నా ముందేనా?
ముందే చచ్చిపోయినారు, పాప బాబు ముందే చచ్చిపోయినారు.
ఎలా ఏం జరిగింది? ఏదైనా ప్రమాదమా?
ప్రమాదం ఏం లేదు, జబ్బు చేసే చచ్చిపోయినారు. ఇంక ప్రమాదం ఏమున్నది మనకి, ఇంకేం లేదు.
పిన్నీసులు అవన్నీ నేను అమ్ముతున్నాను.
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు గురమ్మ, వీర్లు గురమ్మ, వి గురమ్మ లేరండి.
మీ ఆయన గారు ఏం చేసేవాళ్ళు?
అప్పుడు కలాస్ పని చేశారు.
మరి ఏం సంపాదించారా?
ఏం లేదండి, ఏం సంపాదించాము, పిల్లలకి బాగోపోతే అవి సంపాదించిందంతా పిల్లలకే పెట్టాం. ఇద్దరు కొడుకులు చనిపోయినారు, కూతురు చనిపోయింది, భర్త చనిపోయింది. నేను ఇదిగో మనవరాలు ఉంటున్నాం ఇక్కడ. ఇదేదో పోషకారం
మనవరాలు మీరే సాకాలా?
అంతే.
ఏం చదువుతుంది మనవరాలు?
ఏడు చదివింది, వాళ్ళ అమ్మ చనిపోగానే మానేసింది.
ఏంటమ్మా పిల్లలు అందరూ వీళ్ళందరూ ఒకేసారి చనిపోవడం ఏంటి?
కానీ మరి దేవుడి దయ, మరి ఇంక మనం ఏం చెప్పలేము కదా దానికి.
మరి పెద్ద ఆయన కూడా ఏం వెనకేయలేదా?
పెద్ద ఆయన లేరు కదా ముందే అతను.
అదే ఉండేటప్పుడు ఏమైనా వెనకేయలేదా?
ఏం లేదండి, పిల్లలకి బాగోపోతే అది దానికే సహకరించారు బిడ్డలకి. మరి జీతమా బెత్తమా కూలి పని, ఆ కూలి పని మీదే ఇలాగ పిల్లలు పెంచుకొచ్చాం, పెళ్ళిళ్ళు చేసాం, పిల్లలు కూడా కలిగినారు.
మరి మీకు పూల వ్యాపారం అనేది నిత్య వ్యాపారం, ఈ పిన్నీసులు ఇవి అనేది ఎప్పుడో కానీ అవ్వదు.
అవును, నేను ఎందుకంటే నాకు బాగులేదు, ఆ పువ్వులు పువ్వుల్లో చెయ్యిలు పెడితే కొద్దిగా చల్లగా ఉన్నట్టు అంత నాకు షుగర్ వచ్చేసింది. అందుకే ఇవి అమ్ముతున్నాను నేను. ఏటమ్మా నేత పువ్వులు ఇప్పుడైనా అమ్మేసుకోగలరు, కానీ మరి
ఆరోగ్యం సహకరించట్లేదు.
బాగాలేక నేను ఇది పెట్టాను.
సొంత ఇల్లు ఏమైనా ఉందమ్మా?
నా సొంత ఇల్లే, ఆ ఇల్లే ఇచ్చేసి వెళ్ళిపోండాలి అందరూ.
ఒక మనవరాలు మీ చేతిలో పెట్టి ఇల్లు పెట్టి వెళ్ళిపోయారు.
అదేనమ్మా, అంతే నా బతుకు తెరువు అది.